ఉద్దానం సమస్య పరిష్కారం అవడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు పవర్ స్టార్. అణుబాంబు తయారు చేసేంత మేధస్సు సాధించినప్పుడు ఉద్దానం సమస్యను ఎందుకు పరిష్కరించలేమని ఆయన ప్రశ్నించారు. అధికార విపక్ష పార్టీలను కలిసి ఉద్దానం బాధితులను ఆదుకుంటామని చెప్పారు పవన్.
ఈ సమస్య కోసం ఇంతమంది అనుభవజ్ఞులు, ఇంతమంది ప్రతిభావంతులు, ఇంతమంది మేధావులు కలిసి వచ్చి మనిషి మేధస్సంతా కలిపి ఒక అణుశక్తి, ఒక అనుభవాన్ని కనిపెట్టినప్పుడు ఉద్దానం లాంటి సమస్యను ఎందుకు పరిష్కరించలేము? అందుకనే ఇంత మేధాశక్తిని, ఇంత మేధస్సుని, ఇంత అనుభవాన్ని దీన్ని ఆ బాధితులకి న్యాయం చేసే పక్షంలో చాలా మనకు చాలా గొప్ప విజయం సాధించినట్టు ఉంటుంది. దీనికి ఎలాంటి రాజకీయ లబ్ధి లేదు, కేవలం సాటి మనిషి బాధపడుతున్నానని చెప్పి నేను వాళ్ళకి అండగా నుంచోడానికి జనసేన పార్టీ ఉంది. అలాగే జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీన్ని రేపొద్దున కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అవసరమైతే ప్రతిపక్షం మద్దతు కూడా నేను కోరుతాను, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కూడా కోరుతాను. ఎందుకంటే నాకు ప్రజలకి అక్కడ మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు నేను ఎవరి కోసమైనా సరే నేను ఎవరి మద్దతుని కోర.